అందరికీ నమస్తే. ఈరోజు మనం తెలుసుకోబోతున్న ayurveda వైద్యం మన శిరోజాల సంరక్షణ కొరకు. దీనికి మనకు ముఖ్యమైన ముఖ్యంగా కావాల్సినవి గానుగలో స్వయంగా ఆడించినటువంటి నువ్వుల నూనె పది లీటర్లు, అడవి నీలి చెట్టు యొక్క రసం పది కేజీలు, అలాగే గోరింటాకు తాజాగా తెచ్చినటువంటి గోరింటాకు రసం పది పది లీటర్లు, అలాగే గుండగల చెట్టు యొక్క రసం, అలాగే పచ్చి ఉసిరికాయలు తీసుకొని వాటి ద్వారా తీసినటువంటి రసం పది లీటర్లు, అలాగే ఉల్లిపాయల నుంచి తీసినటువంటిది పది లీటర్లు తీసుకొని, అలాగే కలబంద అలోవెరా అంటారు కదా, దాని మధ్యలో ఉన్నటువంటి గుజ్జు పది లీటర్లు, అలాగే కొబ్బరి నీరు లేత కొబ్బరి నీరు పది లీటర్లు, వాకుడు వాకుడు కాయ తీసినటువంటి రసం పది లీటర్లు, అలాగే చేదు పుచ్చ యొక్క రసం పది లీటర్లు, అలాగే మందార పూలు మరియు మందార ఆకులు ఇవి బాగా దంచి తీసినటువంటి రసం పది లీటర్లు. ఇవన్నీ కూడా కలిపి నువ్వుల నూనెలో వేసి మెల్లగా మందాగ్నితో మరిగించి తీసినటువంటి తైలం రోజు పూసుకుంటే మనకు
హెయిర్ ఫాల్ తగ్గిపోతుంది, హెయిర్ డెన్సిటీ పెరిగి హెయిర్ దట్టంగా ఒత్తుగా బాగా పెరుగుతుంది. అలాగే
తెల్ల వెంట్రుకలు రానివ్వకుండా డాండ్రఫ్ ను తగ్గిస్తుంది, హెయిర్ ఫాల్ తగ్గిస్తుంది, హెయిర్ చిట్లిపోకుండా, హెయిర్ డ్యామేజ్ అవ్వకుండా, హెయిర్ విరిగిపోకుండా, హెయిర్ ఊడిపోకుండా, అలాగే డాండ్రఫ్, చుండ్రు, దురద, పొక్కులు లాంటి సమస్యలను కూడా తొలగించే విధంగా ఈ అడవి నీటి తైలం అనేది పనికొస్తుంది.
ఈ వీడియో పూర్తిగా చూడాలనుకుంటే ఈ క్రింది ఉన్న లింక్ ద్వారా చూడగలరని కోరుకుంటున్నాను. నేను మీ చిరాయిష్ ఖాదర్. ధన్యవాదాలు.